హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Teluginti Shadruchulu. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే చక్కెర పొంగల్ని చాలా ఈజీగా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. కమ్మని నెయ్యి వాసనతో తింటుంటేనే నోట్లో కరిగిపోతూ ఉంటుందండి, అంత టేస్టీగా ఉంటుంది. ఈ చక్కెర పొంగలి అచ్చం మనకి దేవాలయాల్లో వడ్డించే ప్రసాదం టేస్ట్తోనే ఉంటుందండి. మీరు ఒక్కసారి దీన్ని రుచి చూసారంటే మీరు దేవాలయాల్లో తినే ప్రసాదం టేస్టే గుర్తొస్తుంది, అంత బాగుంటుంది. ఈసారి సంక్రాంతి పండక్కి చక్కెర పొంగల్ని ఈ విధంగా ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరూ ఇంకా కావాలని అడిగి మరీ తింటారు. చాలా టేస్టీగా ఉండే ఇప్పుడు ఈ చక్కెర పొంగల్ని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? పదండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని పావు కప్పు పెసరపప్పును వేసుకోవాలి. ఇలా వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఈ పెసరపప్పును గోల్డెన్ రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కకు తీసుకోండి. ఇప్పుడు కుక్కర్ని తీసుకుని హాఫ్ కప్పు రైస్ని వేసుకోవాలి. అలానే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పెసరపప్పును కూడా వేసుకోండి. నెక్స్ట్ పావు కప్పు శనగపప్పును వేసుకోవాలి. శనగపప్పు వేయడం వల్ల చక్కెర పొంగలికి చాలా టేస్ట్ వస్తుందండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ వేసుకుని ఈ రైస్ని శనగపప్పుని అన్నింటినీ బాగా వాష్ చేసుకోవాలి. ఇలా 2 టైమ్స్ బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ని పక్కకు తీసేసి ఇందులోకి 3 కప్స్ వాటర్ని వేసుకోవాలి. మనం ఏ కప్తో అయితే రైస్ని పెసరపప్పుని తీసుకున్నామో అదే కప్తో 3 కప్స్ వాటర్ వేసుకోండి. మనం తీసుకున్న రైస్ పెసరపప్పు శనగపప్పు కలిపి 1 కప్ అయ్యాయి కాబట్టి 3 కప్స్ వాటర్ వేసుకుంటే పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే 5 విజిల్స్ రానివ్వండి. ఇప్పుడు 5 విజిల్స్ వచ్చిన తర్వాత పూర్తిగా ఆవిరిపోయిన తర్వాత మూత తీసి చూడాలి. చూసారా, ఇలా ఉడుకుతుంది. ఇప్పుడు ఈ రైస్ని అంతా బాగా మిక్స్ చేసుకోండి. ఈ రైస్ అంతటిని కూడా లైట్గా స్మాష్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. చూసారా, శనగపప్పు ఈ విధంగా ఉడికితే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం చక్కెర పొంగల్ తినేటప్పుడు నోటికి అక్కడక్కడే శనగపప్పు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. అలానే హాఫ్ కప్పు పంచదారని వేసుకోండి. స్వీట్ తక్కువగా తినేవాళ్ళు కొంచెం పంచదారని తగ్గించి వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చక్కెర పొంగల్ అంతటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఈ బెల్లం పంచదార అంతా బాగా కరిగేంత వరకు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఈ చక్కెర పొంగల్ ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టద్దు. ఇప్పుడు ఈ చక్కెర పొంగల్ ఉడికేలోపు మనం డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందాము. దీనికోసం స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని 2 స్పూన్స్ నెయ్యిని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. వీటిని మీకు నచ్చినవి వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి మాత్రం ఖచ్చితంగా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వేసుకుని గోల్డెన్ రెడ్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని పక్కకు తీసుకోండి. ఇప్పుడు బెల్లం పంచదార కూడా చక్కెర పొంగల్లో పూర్తిగా కరిగిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. అలానే ఇంకొక 2 స్పూన్స్ నెయ్యిని వేసుకోండి. చక్కెర పొంగల్లో ఎంత నెయ్యి ఎక్కువ ఉంటే టేస్ట్ అంత బాగుంటుంది.
మీకు నెయ్యి ఫ్లేవర్ అంతగా ఇష్టం లేకపోతే తగ్గించే వేసుకోండి. ఇలా వేసుకుని ఇంకొక 2 మినిట్స్ మంటలు లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఈ చక్కెర పొంగల్ అంతటిని బాగా ఉడికించుకోవాలి. మధ్యలో ఇంకొకసారి ఇంకొక 2 స్పూన్స్ నెయ్యిని వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కాసేపటికి చక్కెర పొంగల్ ఇంకా గట్టిగా అయిపోతుంది. అందుకే కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు దీన్ని బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. అంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్. అలానే కుక్కర్లోనే చేసాం కాబట్టి చాలా తక్కువ టైంలోనే అయిపోతుంది. దీన్ని తింటుంటే అక్కడక్కడ పచ్చి కొబ్బరి ముక్కలు తగులుతూ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈసారి సంక్రాంతి పండగకి ఈ చక్కెర పొంగల్ని చేసి దేవుడికి ప్రసాదంగా నివేదించండి. ఇప్పుడు మీకు ఈ రెసిపీ నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలానే నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అన్న ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను చేసే స్పెషల్ రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలానే షేర్ కూడా చేయండి. Thank you for watching.